నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
రాజ్యాధికారమే లక్ష్యంగా మున్నూరు కాపు మహిళలు నడుం బిగించినట్లు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహిళా అధ్యక్షురాలు బండి పద్మ స్పష్టం చేశారు. సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని రాజరాజేశ్వరి గార్డెన్లో జరిగిన సమావేశంలో ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఈ నెల 13న జలవిహార్లో రాష్ట్ర స్థాయి మున్నూరు కాపు ప్రజా ప్రతినిధుల సమావేశాన్ని మున్నూరు కాపు గర్జన కార్యాచరణ కమిటీ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సమావేశానికి మున్నూరు కాపు మహిళా ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం పిలుపునిచ్చారు. మున్నూరు కాపు సింహగర్జన పేరుతో మేలో పరేడ్ గ్రౌండ్ మైదానంలో 10 లక్షల మందితో సభను పెద్దలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాజకీయాల్లో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించిన నేపథ్యంలో మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు, మున్నూరు కాపు మహిళలకు అన్ని పార్టీల వాళ్ళు ప్రాతినిధ్యం కల్పించాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి బీసీ నాయకుడు ముఖ్యమంత్రిగా చేయడంలో మున్నూరు కాపు పాత్ర కీలకంగా ఉంటుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కులగణన విషయంలో మున్నూరు కాపులకు అన్యాయం చేస్తుందని ఆరోపించారు. బీసీలు ఇప్పటికైనా వెనుకబాటుతనాన్ని వీడి రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ రాజ్యాధికారం చేపట్టే దిశగా ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బండి పద్మ, సెక్రటరీ పోగార నిర్మ, ఉపాధ్యక్షురాలు Aruna, Geetha, secretary Sunitha, Serilingampally incharge Srilatha, social media రాష్ట్ర incharge Sandhyarani, Balanagar incharge Sivaranjani, Jubilee Hills incharge Kavitha మరియు తదితరులు పాల్గొన్నారు.
జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపుల ఐక్యత వర్ధిల్లాలి. మన మున్నూరు కాపులు అందరు ఐక్యంగా ఉండి ఆల్ పార్టీలకు అతీతంగా మన పెద్దలు ఏ పార్టీలో ఉన్నా ఒక్క తాటి మీదకి వచ్చి మన రాజరాజేశ్వరి గార్డెన్లో రౌండ్ టేబుల్ మీటింగ్ జరిగింది. ఆ రౌండ్ టేబుల్ మీటింగ్ తర్వాత మన ఈ నెలలో మనకి 13వ తారీఖు ప్రజాప్రతినిధుల మీటింగ్ ఉంది. ప్రజాప్రతినిధుల మీటింగ్కి మన ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది సోమాజిగూడలో. దానికి మాకు మున్నూరు కాపు మహిళలకు బాధ్యత ఇచ్చింది కాబట్టి మా వంతు బాధ్యత మేము ఐక్యతగా ఉంటూ మా బాధ్యతను మేము నెరవేర్చేటందుకు ఈరోజు రాజరాజేశ్వరి గార్డెన్లో రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టుకొని మా జనరల్ సెక్రటరీ అయిన పోకల నిర్మల గారు, సెక్రటరీ అయిన మన్యం అరుణ గారు, వైస్ ప్రెసిడెంట్ శ్రీలత గారు, అలాగే గీత సెక్రటరీ, పొన్నాల సునీత నియోజకవర్గం ఇన్ఛార్జి, మన మమత కూకట్పల్లి ఇన్ఛార్జి. అలాగే అందరం కలిసి ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేది ఒకటే, మా మున్నూరు కాపులకి తీరని అన్యాయం జరుగుతుంది. గత ప్రభుత్వం కూడా మాకు సంఖ్యాబలంలో తక్కువ చూపించి మమ్మలను ఉద్దేశపూర్వకంగా, కక్షపూర్వకంగా అనగదొక్కాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా మున్నూరు కాపులను చూస్తేనే భయంతో, వణుకుతో ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక మాకు సంఖ్యాబలంలో తక్కువ చూపించడం జరుగుతుంది. అంటే రోజు రోజుకు మా మున్నూరు కాపులు కాపురం చెయ్యట్లేరా, పిల్లలు పుట్టట్లేరా, లేక అగ్రకులాలే కాపురం చేస్తూ పిల్లలను కంటున్నారా? పోయిన ప్రభుత్వం 18 లక్షలు ఇస్తే ఈ ప్రభుత్వం 13 లక్షలు ఇచ్చింది. చెప్పుకోవటానికి సిగ్గుసేటు. ప్రభుత్వాలకి ఒక్కటే చెప్తున్నా నేను, మున్నూరు కాపులను ఎదుర్కొంటే ధైర్యంగా వచ్చి ఎదుర్కోండి. కానీ ఇలా దొంగచాటుగా దెబ్బతీయడం అది మీకే సాటి. బీసీలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న మున్నూరు కాపులని ఎదుర్కొనే దమ్ము లేక ఈరోజు మన ప్రభుత్వాలు ఇలా చూపించడము, దీనికి మేము ప్రత్యామ్నాయంగా మా పెద్దలు, కుల పెద్దలందరూ ఒక్క తాటి మీదకి వచ్చి పార్టీలకు అతీతంగా, ఇక్కడ పార్టీలు ఇవ్వి ఇవ్వండి, తర్వాత ఫస్ట్ కులము, తర్వాత పార్టీలు. కులంలో పుట్టినాక మాత్రమే మాకు పార్టీలలో స్థానం వచ్చింది. గత ప్రభుత్వాలు ఉన్నా, ఈ ప్రభుత్వాలు ఉన్నా, ఏ ప్రభుత్వాలు ఉన్నా మున్నూరు కాపులు భుజకందాల మీద మోసి సీఎం చేసేటందుకు మాత్రమే పనికొస్తున్న ఓటు బ్యాంకుగా బీసీలలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న మమ్మల్ని ఓటు బ్యాంకు మాత్రమే వాడుకుంటున్నారు. ఈరోజు మున్నూరు కాపులు వన్ సైడ్ ఓటింగ్ చేస్తే సీఎం ఎవరు చేయాలనుకునే వాళ్ళని చేయగలుగుతారు. అది దృష్టిలో పెట్టుకొని చాలా కుట్రలు చేస్తూ మా మున్నూరు కాపులను తక్కువ చూపిస్తున్నారు. కానీ దాన్ని తక్షణమే తిప్పి కొట్టేటందుకు 13వ తారీఖు నాడు జలవిహార్లో మా ప్రజాప్రతినిధుల మీటింగ్ ఉంది. ఆ తర్వాత త్వరలోనే మేలో 10 లక్షల మందితో సింహగర్జన కూడా ఉంది. మేమేందో చూపించటందుకు ఇది అవకాశం ఉంది. ఇప్పుడు మాకు పార్టీలు ఏ ఎలక్షన్లు లేవండి, ఎలాంటి ఎంపీటీసీ లేవు, ఎంపీటీసీ లేవు, ఎమ్మెల్యేలు లేవు, ఎవ్వి లేవు. అయినా కూడా మేము ఈరోజు ముందుకొచ్చి ధర్నాలు ఇవి చేస్తున్నామంటే దానికి మా కులాన్ని తిరిగిన తీరని అన్యాయం. ఊర్లల్లో ఎంతో రెక్కాడితే కానీ డొక్కాడే అని మున్నూరు కాపులు ఎంతోమంది ఉన్నారు. కాపు కార్పొరేషన్ అంటారు, కార్పొరేషన్ ఇవ్వరు. ఇక్కడ ఎందుకు మరి మున్నూరు కాపులనే అనగదు ఒకటెందుకు ఇంతగానో కుట్రపూర్వకంగా చేస్తున్నారు అంటే దానికి ఒకటే ఆలోచన, మున్నూరు కాపులు తప్ప ప్రత్యామ్నాయం సీఎం కారాజు రాబోయే రోజుల్లో సీఎంగా కనిపించట్లేదు. ఒక్కసారి మున్నూరు కాపులకు సీఎం పదవి వస్తే 100 సంవత్సరాలైనా మళ్ళీ అగ్రకులాలు సీఎం కాలేరు. ఎందుకు అంటే అంత పకడ్బందీగా, అంత నిబంధనంగా, అంత న్యాయంగా, అంత పద్ధతిగా ఒకరిని మున్నూరు కాపులు తప్ప ఎవ్వరు వేలలేరు, మున్నూరు కాపులు తప్ప ఎవ్వరు కూడా ముందుకు తీసుకుపోలేరు. అది తెలిసిన పెద్దలందరూ కలిసి మమ్మలను ఇలా అన్యాయంగా తక్కువ చూపిస్తున్నారు. దీనికి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకుంటాం రాజరాజేశ్వరి గార్డెన్లో. మా మున్నూరు కాపు మహిళలు అందరం కలిసి జరగబోయే 13వ తారీఖు జలవిహార్లకు పూర్తి మద్దతు ఇస్తూ 500 మంది మహిళలు ఖచ్చితంగా మేము ఆ రోజు ఉంటాము. తర్వాత సింహగర్జనకి మా వంతుగా మేము 33% కంపల్సరీ రిజర్వేషన్ ఉంది కాబట్టి మా మున్నూరు కాపు మహిళలను కూడా రాజ్యాధికారం తీసుకురావాలి అంటే ఇప్పటి నుండే మేము సన్నాహాలు చేసుకోవాలి. కాబట్టి మా వంతుగా మేము కూడా ఒక 10 లక్షల మందిని తప్పకుండా, 10 లక్షల మందిలో మేము ఒక 5 లక్షల మంది మీ మహిళలను తప్పకుండా ఉంటాం. కాబట్టి అందులో ఇక్కడ ఒకటే మీరు బాగా ఆలోచించాలి, మున్నూరు కాపులు కాంగ్రెస్లో కనిపించట్లేరా? ఒక్క మహిళ కూడా లేదు, ఒక్క ఎమ్మెల్యే కూడా సీట్ ఇవ్వలేదు, ఒక్క ఎంపీ సీటు కూడా ఇవ్వలేదు, మినిస్టర్ కూడా ఇవ్వలేదు. పోయినసారి మన కరీంనగర్ నుంచి గంగుల కమలాకర్ అన్నకి మనకు బీసీ మినిస్టర్ ఇచ్చిండ్రు. ఇప్పుడు ఎందుకు మరి ఆది సీనన్నకు ఇవ్వలేదని నేను అడుగుతున్నా. ఎంపీగా కంపల్సరీ తనకి ఇచ్చేది ఉండే, లేదా మినిస్టర్కి ఇచ్చేది ఉండే. బీసీ మినిస్టర్ ఎట్లాగో గంగుల కమలాకర్ అన్న చేసిండు కాబట్టి బీసీ మినిస్టర్ ప్లేస్లో మన ఆది సీనన్నను కూడా పెట్టలేదు. కానీ పార్టీలను ఇక్కడ అతీతంగా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. కానీ పార్టీలు ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగొద్దు. అన్ని పార్టీలు, ఆల్ పార్టీలు ఉన్న పెద్దలందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మన కార్పొరేట్ ఎలక్షన్లు వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ అన్నిటికీ మా మహిళలందరినీ 3 పార్టీలో 3 5 15 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకోవటందుకు, 2 ఎంపీ సీట్లు గెలిపించుకోవటందుకు, 2 ఎమ్మెల్సీ గెలిపించుకోవటందుకు, మన హైదరాబాద్లో త్వరలోనే కార్పొరేట్ల ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఒక 35-40 మంది మన మున్నూరు కాపులు ఉండాలి. బీసీలకు రాజ్యాధికారం రావాలంటే మున్నూరు కాపులు ఖచ్చితంగా పని చేస్తారని అందరు నమ్ముతారు. కాబట్టి మున్నూరు కాపులను మేము ముందుకు తీసుకెళ్తాందుకు బీసీలను కూడా ఇక్కడ మా మున్నూరు కాపే కాదు, బీసీలనే చంపేసిండు. ఇలా కనీసం ఒక 30-40 లక్షల మందిని మున్నూరు కాపులను చంపేసిండు. కాపు మున్నూరు కాపులు కలిస్తే హైదరాబాద్లోనే కనీసం 25 లక్షల మంది ఉంటారు. 25 లక్షల మంది పిన్ సిటీల్లో ఉంటే గ్రామంలో ఏ ఊరికి పోయినా కూడా ఒక వాడకి 50 ఇండ్లు ఖచ్చితంగా ఉంటాయి. ఒక చిన్న గ్రామం ఉన్నా కూడా ఒక మండలాలల్లో కనీసం ఒక 500-600 ఓట్లు ఉంటాయి. ఓట్లప్పుడు మాత్రం మున్నూరు కాపులు కనిపిస్తారు.
ఓట్లు లేనప్పుడు మాత్రం మున్నూరు కాపులు మళ్ళీ ఓటు బ్యాంక్ వాడుకోవడం, ఇవన్నీ చూస్తుంటే కుట్రపూర్వకంగా జరుగుతుంది. కాబట్టి మేమందరం ఏకతాటి మీదకి వచ్చి త్వరలోనే సింహగర్జన పెడతాం. దాన్ని కూడా ఐక్యం మన సక్సెస్ చేసుకోవటానికి కాపు మహిళలందరూ కంకణబద్దులుగా పనిచేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. ఈరోజు బండి పద్మక్క గారి ఆధ్వర్యంలో స్టేట్ అధ్యక్షురాలు, మా మహిళా స్టేట్ అధ్యక్షురాలు బండి పద్మక్క గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ప్రెస్ మీట్ మొదలు పెట్టుకున్నాము. ఇది ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మహిళలందరూ కూడా ఏకమై, అంటే ఇన్ని రోజుల నుంచి జరుగుతున్న అన్యాయం ఏంటి, మనము రాజ్యాధికారాన్ని వాళ్ళని ఇచ్చి గద్దె మీద కూర్చోబెడుతున్నాం, కానీ మనం ఎందుకు గద్దెనెక్కకూడదు అనేది ముఖ్యంగా తీసుకున్నటువంటి పాయింట్. ఈ దిశలో మేము ప్రయాణం చేయాలనుకుంటున్నాం. ఇక నుంచి ఇప్పటిదాకా మనం అనుకున్నది మనము చేయగలుగుతున్నామేమో, కానీ ఎవరో అగ్రవర్ణాల అగ్రకులాల వాళ్ళని తీసుకుపోయి పైన కూర్చోబెట్టేవని మన బీసీలు ఎందుకు ఎక్కకూడదు, అందులోనూ మన మున్నూరు కాపులు ఎందుకు వెనుకబడి ఉండాలి, ఇంత అత్యధిక శాతంగా ఉన్నటువంటి మున్నూరు కాపులు ఎందుకు సైలెంట్గా మనము ఉండాలి అనేటువంటి నినాదాన్ని బయటికి తీసుకొచ్చి పద్మక్క గారు మహిళలందరినీ కూడా ఏకం చేసి ఈసారి ఖచ్చితంగా మహిళా రిజర్వేషన్ ఇదిలో కానీ అని కుల మున్నూరు కాపు బీసీ దిశగా కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా మేము పొందదలుచుకుని ఉన్న 40% రిజర్వేషన్ మహిళా కానీ మన బీసీల యొక్క రిజర్వేషన్ పరంగా కానీ ఎందుకు రావు సీట్లు, ఎందుకు ఇవ్వరు మా కోసం అని చెప్పి ఖచ్చితంగా దీన్ని నిలదీసి గవర్నమెంట్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్ని కానీ అంతకుముందు పాలన చేసిన వాళ్ళని కానీ నిలదీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరం కూడా ముక్త కంఠంతో ఏకమై మేమంతా ఒక మహాగర్జన కార్యక్రమాన్ని పెట్టి ఖచ్చితంగా నిలదీస్తాం. ఖచ్చితంగా మేము పొందడానికి మేము సన్నద్ధులం అవుతున్నాం. రాజ్యాధికార దిశగా వెళ్ళడమే కాదు, ఖచ్చితంగా మేము మా మున్నూరు కాపు ఒక పెద్ద స్థాయిలో ఒక సీఎం ఇదిలో చూసే వరకు కూడా మేము నిద్రపోయేది లేదు. జై మున్నూరు కాపు,
జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. ఈ యొక్క కార్యక్రమానికి మన బండి పద్మక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయినందుకు అందరి పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే మున్నూరు కాపు ఏంటంటే అన్ని కులాల వాళ్ళు ఏంటంటే మమ్మ ఒక చిన్న చూపు చూస్తున్నారు బాగా. ఇప్పుడు సింహ గర్జన జరగబోతుంది కాబట్టి మేమంతా ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రి సీఎం గారు అన్నారో మాకు మళ్ళీ తక్కువ చూపు చూపారు కదా, అదేంటో మేము సింహ గర్జనలో చూపించే సత్తా ఏంటో చూపించే తీరుస్తామని మేము కోరుకుంటున్నాము. చాలా అందరూ కంకణం కట్టుకున్నామండి ఈసారి. చాలా పెద్ద ఎత్తునగా చాలా మంది తరలి వస్తున్నారు. చాలా ఐక్యత ఈసారి మా సీఎం బీసీ ముఖ్యమంత్రి సీఎంగా ఉండాలని మేము చూస్తున్నాము. చాలా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
ఎంత కృషి చేసింది దాన్ని బట్టి అక్క ప్రేమ భావకాలతో ప్రతి ఒక్క మహిళ కదిలి వస్తుంది. అక్క ఏందనేది మేము ఇంకా ముందు సింహగర్జనలో మేము చూపిస్తాము.
ఏంది మహిళా శక్తి అంటే ఏంది? తక్కువ చూపు కాదు. మహిళలు అంటే ఆది పరాశక్తులు, ఆది పరాశక్తులు, ఆది లక్ష్ములు. ఆది లక్ష్ములు అందరు కూడితేనే మేము ఒక మహిళా శక్తిగా ఉద్భవించాము. ఈ మహిళలను తక్కువ చూసి ఇప్పుడు మనకు మహిళా సీట్లు మహిళలకు ఎక్కువ ఇవ్వాలని నా యొక్క విజ్ఞప్తి, ప్రార్థన. ఎందుకంటే ముందుకు ఆడవాళ్ళది ఏంది అనేది మనము అప్పుడు ఇందిరాగాంధీ పరిపాలన చేసింది, తన కూడా ఒక ఆడామే కదా. ఇప్పుడు మాకు కూడా ఆడవాళ్లకు ఛాన్స్ ఇస్తే మేము కూడా మా సత్తా ఏంటో చూపిస్తాము. బీసీలకు తక్కువ చూసి మాట్లాడకుండా మున్నూరు కాపులది సంఖ్య అనేది తగ్గించారు. అది చాలా బాధాకరం. ఎందుకంటే మాకు ఇప్పుడు పద్మక్క అన్న విధంగా అప్పుడు ఎంత శాతం ఉండే ఇప్పుడు ఎంత శాతం తగ్గిందో అది మీరందరూ గ్రహించాలి. అది చాలా మాకు బాధాకరము. మళ్ళీ సర్వే చేస్తే మాత్రం మా మున్నూరు కాపుల మా సంఖ్యనే ఎక్కువ ఉంటుంది. ఆ సంఖ్యను మీరందరూ పూర్తి చేయాలని మాదొక విజ్ఞాపము. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
కవిత.
మరి బండి పద్మక్క గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాము మరి బీసీ ఘర్షణ మరి మేము పెట్టడానికి ముందు మనం మాట్లాడుకొని మనం ముందు సంఖ్యలో అసలు ఎవరినో మనం సీటు మీద కూర్చోబెట్టుకొని మనం కష్టపడి మనం చేస్తే మనల్ని అణగదొక్కాలని చెప్పి చూస్తానని చెప్పేసి మేము బీసీలం అందరం కలిసి ఐక్యత అయిపోయి మేము అందరం అసలు ముందు సంఖ్యలో రేపు రేపు రానున్న రోజులలో మరి మాకు సీట్లు మాకు మహిళలకు కానీ బీసీలకు కానీ అసలు ఒక్క పదవి కూడా ఒక మినిస్టర్ పదవి కూడా ఇవ్వడానికి వాళ్ళు వెనక ముందు ఆడతారు. మేము కష్టపడుతూనే కదా వాళ్ళు ఈ రోజులలో ఆ స్థాయిలో ఉన్నారు. మరి మేము లేకపోతే వాళ్ళకి ఎక్కడ ఈ సీట్లు ఇవన్నీ అని మరి ఈ రోజు మరి మాకు బండి పద్మక్క కానీ అందరినీ పిలిచి మరి మనం ఐక్యత అయిపోయి మరి ముందు సంఖ్యలో మరి మనం ముందు ముందు కూడా ఇలాంటి అన్నీ మనం చేసుకుంటేనే మనకు రేపు పొద్దుగాల సీట్లు కానీ ఏది కానీ మనం ముందుకు వెళ్ళగలుగుతామని చెప్పినందుకు మేము ఈరోజు భారీ ఎత్తున మహిళలం అందరం వచ్చి సహకరిస్తాం.
చేసిన మహిళా మనులందరికీ నమస్కారం. బండి పద్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ సందర్భంగా వచ్చిన మహిళలందరికీ కృతజ్ఞతలు. మేము ఫస్ట్ మేము శ్రీ సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్తున్నామంటే, మీ మున్నూరు కాపును తక్కువ అంచనా వేసి తక్కువ కులగణనలో 28% ఉన్న మున్నూరు కాపులను తక్కువ గణన చేసి చూపించినందుకు మేమందరము ఒకటేసారి 10 లక్షల మందితో ఇక్కడ ఎల్బీ నగర్ స్టేడియంలో సింహగర్జన ప్రోగ్రాంలో మేము ఏంటిది ఎట్లా తక్కువ చేసిండో ఆయన్ని రియలైజ్ కావాలి అయ్యేటట్టు చేసేటట్టు ఈ సమావేశము జరుగుతుందని మేము కోరుకుంటున్నాము.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.